తెలియజేయడం అంటూ జరిగిందండి. దీనిపైన ఆర్డర్స్ కూడా జారీ చేసి చెప్పేసింది. అయితే అందరూ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు అందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ నొక్కండి. నేను వీడియో చేసిన వెంటనే మీకు అందడం అంటూ జరుగుతుంది. ఇలాంటి వీడియోలు మీరు ఖచ్చితంగా వెంటనే మీకు రావాలంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అలాగే ఖచ్చితంగా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చుకోండి, అలాగే ఒక వీలైతే షేర్ చేయండి. ఓకే అండి, మన తెలంగాణ గవర్నమెంట్ ఎన్నో ఏళ్ళుగా ప్రజలు ఎదురు చూస్తున్న, నిరుపేదలు ఎదురు చూస్తున్న తరుణం అయితే తొందరలోనే రాబోతుంది. ఇవాళ ఇరవై రెండవ తారీఖు అయితే ఇరవై ఐదవ తారీఖు నుంచి మీరు ఏదైతే రేషన్ కార్డు గురించి దరఖాస్తు చేసుకున్నారో ఆ కార్డులు అనేది ఇరవై ఐదవ తారీఖు నుంచి ఆగస్టు వచ్చే నెల పదవ తారీఖు దాకానైతే పంపిణీ చేయబోతున్నారు. ఇది అసలు విషయం కాదండి, ముందున్నది వేరే విషయం చెప్తాను. ఈ కొత్తగా రేషన్ కార్డులు అయితే పంపిణీ అయితే ఇరవై ఐదో తారీఖు నుంచి వెళ్ళి ఆగస్టు పదవ తారీఖు దాకా పంపిణీ చేసే కార్యక్రమానికి కూడా సన్నాహాలు చేశారు. కలెక్టర్లకు కూడా ఆర్డర్స్ పాస్ అయినాయి. అయితే కొత్తగా ఇప్పుడు మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఎవరైతే ఇన్ని రోజుల నుంచి వెళ్ళి ఇతర పథకాలకు అర్హత లేకుండా కోల్పోయారో ఆ పథకాలను ఇప్పుడు మళ్ళీ మీరు పొందే విధంగా గవర్నమెంట్ అయితే ఆర్డర్స్ అయితే పాస్ చేసిందండి. మీరు ఖచ్చితంగా ఈ వీడియోను లాస్ట్ దాకా చూడండి. ఏదైతే ఉందో ఇప్పుడు ఇన్ని రోజుల నుంచి వెళ్ళి వెయిట్ చేయగా చేయగా కొత్తగా రేషన్ కార్డు అయితే నిరుపేదలకు అందనున్నది. ఆ విషయం కిందనే మనకు ఇప్పుడు కొత్త ఆ రోజు కాంగ్రెస్ గవర్నమెంటు ప్రవేశపెట్టిన పథకాలకు ఈ రేషన్ కార్డు లేకుంటే అర్హులైనా కానీ వారికి ఈ పథకాలు అనేది రాకుండానైతే ఆగిపోవడం అంటూ జరిగింది. ఇది అంతటా తెలంగాణ రాష్ట్రం అంతటా తెలంగాణ రాష్ట్రం అంతటా ఈ విధంగానైతే జరిగింది. కేవలం రేషన్ కార్డు లేకుంటేనే ఈ పథకాలు అనేది మీకు రాకుండానైతే ఆగిన విషయం చాలామందికి తెలుసు. అయితే ఇప్పుడు కొత్తగానైతే రేషన్ కార్డు అయితే రావడం అంటూ జరుగుతుంది కదా. అయితే ఎవరికైతే ఈ రేషన్ కార్డు కొత్తగా వచ్చిందో, అది కాకుండా ఇదివరకే గతంలో రేషన్ కార్డు కలిగి ఉండి కూడా ఈ పథకాలను, ఈ రెండు పథకాలు నేను చెప్పబోయే రెండు పథకాలను మీకు ఆ టైంలో రాని ఎడల ఇప్పుడు మీరు చేయాల్సింది ఏంటి అంటే, కొత్త రేషన్ కార్డు వచ్చిన వారే కానీ గతంలో రేషన్ కార్డు కలిగి ఉండి కూడా ఈ పథకాలకు అర్హత ఉండి కూడా అవకాశం లేకుండా కోల్పోయిన విషయంలో ఎవరైనా ఉంటే మీరందరూ ఈ మహాలక్ష్మి పథకానికి ఏదైతే ఉన్నదో ఈ మహాలక్ష్మి పథకం ఐదు వందలకే గ్యాస్ సిలిండరు పొందే విషయంలో కానీ, అలాగే గృహజ్యోతి పథకానికి సంబంధించిన రెండు వందల యూనిట్ల లోపు కరెంటు, ఉచిత కరెంటు కానీ ఈ పథకానికి మీరు రాష్ట్రమంతటా జిల్లా వాసులే కానీ, అలాగే మండల వాసులే కానీ, అలాగే గ్రామవాసులే కానీ మీకు సంబంధించిన ఎంపీడీఓ కార్యాలయానికి వెళ్ళి కొత్తగా దరఖాస్తు చేసుకునే వెసులుబాటునైతే మన తెలంగాణ గవర్నమెంటు జారీ చేసింది. ఓకే అండి, ఇది విషయము. మీరు ఎవరైనా కానీ ఈ విధంగా తెలుసుకున్నప్పుడు పది మందికి కూడా ఈ వీడియోని షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకుంటారు, అది గమనించండి. దయచేసి అయితే షేర్ చేస్తే ఇతరులకు కూడా ఈ వీడియో అందుతుంది. Okay, thank you.
ఏడుస్తాను.